రష్యాలో భారీ భూకంపం నమోదైంది. దాదాపు రెక్టార్ స్కేల్ పైన సెవెన్ పాయింట్ ఎయిటీ ఎయిట్ సెంటీమీటర్ల వరకు ఏదైతే భూకంపం నమోదవ్వడం జరిగింది. ఏదైతే ఇప్పటి వరకు రష్యాలో అంత సునామీ అనేది ఫస్ట్ టైం నమోదవ్వడం జరిగింది. దీంతో పాటు జపాన్, గువాంలో కూడా, అలాస్కాలో కూడా ఈ నాలుగు కంట్రీలలో దాదాపు ఇంత రెక్టార్ స్కేల్ నమోదవ్వడం అనేది ఇదే ఫస్ట్ టైం. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఎంతో భయ భయభ్రాంతులకు గురవుతున్నారు. దాదాపు పసిఫిక్ మహాసముద్రంలో కూడా సునామీ అలలు అలలు అనేవి అలజ అల అలలు అనేవి అక్కడ ఉన్న ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేయడం వల్ల అక్కడ తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా బయటికి ఎక్కడైతే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరుగుతుంది. అక్కడ సునామీ హెచ్చరికలు కూడా జారీ చేశారు. అయితే ఇప్పటికు ఏదైతే రష్యాలో ఏర్పడినటువంటి భూకంపం ఏదైతే ఉందో అది సెవెన్ పాయింట్ ఎయిట్ నమోదు అవ్వడం అనేది ఇదే మొదటిసారిగా అయితే చెప్తున్నారు. అయితే ఏదైతే రష్యాలో ఉన్నటువంటి ఏదైతే భూకంపం ఏదైతే సెంటర్ ఉంటుందో ఆ సెంటర్ దగ్గర ప్రాంతంలో కూడా దాదాపు ఇంత భూకంపం నమోదు అవ్వడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏవైతే ఇళ్లలో ఉన్నటువంటి నైట్ ఇది నైట్ జరిగినప్పటికీ కూడా అక్కడ ఉన్నట్టు ఇళ్లలో ఉన్నటువంటి సామాన్లు ఏవైతే ఉన్నాయో కూడా అది ఒక్కసారిగా పడడం, అంత భూకంపం అనేది నమోదు అవ్వడం కూడా అక్కడ ప్రజలందరూ కూడా భయ భయభ్రాంతులకు గురై అక్కడ ప్రాంతాలను కూడా ఖాళీ చేసే పరిస్థితి వచ్చింది. అయితే ఇప్పటి వరకు ఎలా ఎంత ప్రాణ నష్టం జరిగింది, అక్కడ ఎంత ఆస్తి నష్టం జరిగిందని అయితే ఇప్పటివరకు ఏం తెలియలేదు. అయితే ఈ నాలుగు ఈ నాలుగు దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాల్లో దాదాపు ఇంతే స్కేల్ అనేది నమోదు అవ్వడం అయితే ఇదే మొదటిసారి అని చెప్తున్నారు. ఏదైతే పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న నమో ఏదైతే అప్పటి భూకంపాల కారణంగా కూడా అక్కడ సునామీ అలలు అనేవి రాకాసి అలలుగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి అయితే అక్కడ వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఖాళీ చేసి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఏదైతే ఇప్పటి వరకు అక్కడ నమో ఏదైతే వేరే ప్రాంతాల దేశాలలో నమోదైనటువంటి భూకంపం కానీ సునామీ కానీ ఈ రీతిలో ఎప్పుడూ నమోదు కాలేదంటూ ఇది తీవ్ర ఇదే తీవ్రతకు భూకంప భూకంపం ఏమైతే ఉంటుందో దాని తీవ్రత అనేది పెరిగిపోవడము, వాతావరణంలోని మార్పుల వల్ల ఈ భూకంపం అనేది సునామీలు కానీ ఏవైతే వస్తున్నాయైతే చెప్పడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే భూకంప కేంద్రం ఉందో వాళ్ళు కూడా అక్కడ అప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. అక్కడ ఉన్న ప్రజలను కూడా అలర్ట్ చేస్తున్నారు. ఎక్కడెక్కడ భూకంప అనేది సంభవిస్తుంది, ఎక్కడెక్కడ తర్వాత రోజు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి ఎలా వెళ్తుందని కూడా అక్కడ ఉన్న ప్రజలకైతే హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఏదైతే భూకంపం ఏర్పడిందో ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలను కూడా ఏదైతే అక్కడ ప్రభుత్వం కూడా ఖాళీ చేయించి వేరే సురక్షిత ప్రాంతాలకు పంపించడం జరుగుతుంది. ఈ కేంద్రంలో ఏదైతే రాష్ట్ర రష్యా దేశం ఉందో ఆ దేశంలో కూడా ప్రస్తుతము ప్రస్తుతం భూకంపం అనేది అక్కడ అల్లకల్లోలం సృష్టి సృష్టిస్తుందనే చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ఆ దేశం నుంచి ప్రస్తుతం ఆ పక్క దేశాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా భూకంపం అనేది సంభవిస్తుంది అని అక్కడ ఉన్నటువంటి కేంద్రం వాళ్ళు ఇప్పటికే యుఎస్ కూడా ఏదైతే చెప్పడం జరిగింది, సెవెన్ పాయింట్ ఎయిట్ అనేది రెక్టార్ స్కేల్ మీద నమోదవ్వడం ఇదే మొదటిసారి రష్యాలో. ఇంత దా పాటు ఇప్పటి వరకు సిక్స్ పాయింట్ ఫోర్ కానీ సిక్స్ పాయింట్ ఫైవ్ కానీ నమోదవుతూ ఉండేది. కానీ ఇప్పుడు దాదాపు సెవెన్ పాయింట్ ఎయిట్కి భూకంపం సునామీలు అల- అలజడులు అనేవి వెళ్ళడం ఇదే మొదటిసారి అయితే చెప్తున్నారు. అయితే దాదాపు ఇంత సునామీ సృష్టించడం అనేది రష్యాని ఏదైతే కుదిపేయడానికి కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతిలో గురి చేయడం కానీ జరుగుతుంది అనేది చెప్తున్నారు. అయితే ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే నిన్న నైటు సంభవించినటువంటి భూకంపం ప- సంభవించినటువంటి సమయంలో ఎంత నష్టం జరిగిందో ఇప్పటివరకు అయితే తెలియజేయలేదు. అయితే ఇప్పుడు ఏదైతే అక్కడ ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించడం జరుగుతుంది. ఆ ప్రకంపనలు ఏనాయో భూకంపం వచ్చే సంభ సంభవించే దేశాలు ఏవేవైతే ఉన్నాయో వాటికి కూడా ఇప్పటికే ఏదైతే యుఎస్ కానీ అటు రష్యా భూకంప కేంద్రం కానీ ఏదైతే పక్క దేశాలకు కూడా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళంతా కూడా అప్రమత్తంగా ఉండాలని, ప్రతిసారి ఏదైతే భూక ప- కంపించినప్పుడల్లా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వాళ్ళ వాళ్ళ దేశాలకు హెచ్చరించుకోవాలని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఈ కొంతమంది ఎవరైతే శాస్త్రవేత్తలు ఉంటారో వాళ్ళంతా కూడా ఏదైతే ఇప్పటి వరకు ప- మనం పర్యావరణాన్ని కాపాడుకోనందువల్లనే ఈ భూకంపాలు అనేవి వస్తున్నాయి కాబట్టి సునామీలు కూడా కొన్ని రోజులు అయితే రావచ్చు. భూకంపాన్ని ఏదో విధంగా మనం దాని రెక్టార్ స్కేల్ ద్వారా మనం కనిపెట్టొచ్చు, కానీ సునామీలు అనేవి దాన్ని కనిపెట్టిన తా- సునామీ సెకండ్ వ్యవధిలోనే ప్రాణ నష్టం కూడా జరుగుతుంది కాబట్టి దేశాలన్నీ మునిగిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి దాదాపు పర్యావరణాన్ని మనం కాపాడుకున్నట్లయితే ఏవైతే ఈ భూకంపాలు వస్తున్నాయో దానితో పాటు సునామీలను కూడా మనం తగ్గించే పరిస్థితి అయితే మనం చూడొచ్చని అయితే చెప్తున్నారు. ఇప్పటికీ ఏదైతే విశ్లేషకులు ఉన్నారో భూకంపం పీన- భూ- భూకంపం సంభవించిన టైంలో కూడా వాళ్ళు ఎంత ఆ, రెక్టారు నమోదైంది, ఈ సెవెన్ పాయింట్ ఎయిట్ అనేది రెక్టార్ స్కేల్ పైన నమోదవడాన్ని కూడా వాళ్ళు విశ్లేషిస్తున్నారు. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు చెప్పినటువంటి ఏదైతే ఈ పరిశోధనలు ఉన్నాయో దాంతోపాటు భూ ప- ఏదైతే భూమి పైన కలిగించేటువంటి ఆ, పర్యావరణ ఆ, హానికర వస్తువులు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకున్నట్లయితే వాటి ప్రభావం వల్ల భూకంపాలు అనేవి చాలా తగ్గుతాయని ఆయా దేశాలకు కూడా దాదాపు భూకంపాలు అనేవి తగ్గుతాయని చెప్పారు. దాదాపు మన ఇండియాలో కూడా గ- ఇది వరకు చూసినట్లయితే భూకంపాల రేట్ అనేది చాలా అధికంగా పెరిగింది. భూ- అయితే భారతదేశంలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు కూడా హెచ్చరించడం జరిగింది. దాదాపు మన ఏదైతే ఇప్పటి వరకు పర్యావరణ కేంద్రాలు కానీ భూకంప కేంద్రాలు కానీ ఇప్పటి వరకు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. దానితో పాటు ఇతర రాష్ట్రాలకు ఏ- ఇతర రాష్ట్రాల్లో కూడా మనం చూసాము, ఏ భారతదేశంలో మొన్నటి వరకు భూకంపాల రేట్ అనేది రెక్టార్ స్కేల్ తక్కువగా ఉన్నప్పటికీ కూడా దానితో పాటు ఇప్పుడు రష్యాలో నమోదైనటువంటి సెవెన్ పాయింట్ ఎయిట్ స్కేల్ కూడా చూసినట్లయితే అంతపాటు నమోదైతే మన ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో కానీ దేశాలన్నింటిలో కూడా అల్లకల్ల నెలకొనవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మనం కలిగించేటటువంటి పర్యావరణ హానికరాలు కానీ మనం ఏ భూకంపాలకి కలిగించేదానికి మ- ఒక తోడున జనాలు కారణం అవ్వచ్చు. దానికి సంబంధించి ఏదైతే పర్యావరణానికి హాని హాని కలిగించకుండా ఇలాంటి భూకంపాలు నెలకొల్పడానికి తావు చూపించకుండా ఉండవలసిందిగా అయితే పర్యావరణవేత్తలు కానీ అటు భూకంప కేంద్రాల నుంచి కానీ ప- దేశాల అన్ని దేశాలకు ఇప్పటికే సూచనలు జారీ చేయడం జరుగుతుంది. ఏదైతే ఇప్పటి వరకు నమోదైనటువంటి సెవెన్ పాయింట్ ఎయిట్ ఉందో రష్యాలో కానీ మిగతా మూడు దేశాలలో కానీ ఆ దేశాల్లో నమోదైనటువంటి భూకంపాలకు ఇప్పటికి ఎలాంటి ఆస్తి నష్టం జరిగిందో ఇప్పటికి ఆ ప్రభుత్వాలు అయితే ఇంకా బయటికి చెప్పలేదు. ఆ చెప్ అది ఏదైతే చెప్పడం జరుగుతుందో ఆ తర్వాత కూడా ఆ రెక్టార్ స్కేల్ అనేది ఇంకా ఎంత పెరగవచ్చని అయితే వాళ్ళు ఆ, పరిశోధన అయితే చేయడం జరుగుతుంది. కెమెరామ్యాన్ నరందన్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.